నిర్గమ కణము పన్నెండవ అధ్యాయము మోష ఆహరన్లు ఐగుప్తు దేశంలో ఉండగా ఎహవా వారితో ఇలాగ సెలవిచ్చాను నెలలలో ఈ నెల మీకు మొదటిది ఇది మీ సంవత్సరములకు మొదటి నెల మీరు ఇస్రాయేలీల సర్వ సమాజముతో ఈ నెల దశమినాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రెపిల్లనైనయనను మేకపిల్లనైనను అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనాను ఒక మేక పిల్లనైనాను తీసుకొనవలెను ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాని తీసుకొనవలెను ఆ గొర్రెపిల్లను భుజించుటకు ప్రతి వారి భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను గొర్రెలలో నుండి అయినను మేకల్లో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును ఈ నెల పద్నాలుగవ దినం వరకు మీరు దాని నుంచుకొనవలెను తరువాత ఇస్రాయేలీల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలం ముందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాన్ని తిని ఇండ్ల ద్వారా బందపు రెండు నిలువు కమ్ముల మీదను పై కమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను చేదు కూరలతో దాన్ని తినవలెను దాని తలను దాని కాళ్లను దాని ఆంత్రములను అగ్నితో కాల్చి దాని తినవలెను దానిలో ఉడికి ఉడకని దైనను నేళ్లతో వండబడిన దైనను తిననే తినకూడదు ఉదయకాలము వరకు దానిలోని దేదియు మిగిలింపకూడదు ఉదయకాలం వరకు దానిలో మిగిలినది అగ్నితో కాల్చివేయవలెను మీరు దాన్ని తినవలసిన విధం ఏదనగా మీ నడుము కట్టుకొని మీ చెప్పులు తొడుగుకొని మీ కర్రలు చేతపట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలేను అది యహోవాకు పస్కా బలి ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషులలోనే కాని జంతువులలోనే గాని తొలి సంతతి అంతయు హతము చేసి ఐగుప్తు దేవతలకు నీ తీర్పు తీర్చేదెను నేను యహోవాను మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని చేయక దాటిపోయేదను నేను ఐగుప్తు దేశమును పాడు చేయిచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును మీరు ఎహోవాకు పండుగగా దానిని ఆచరింపవలను తరతరములకు నిత్యమైన కట్టడగా దానిని ఆచరింపవలను ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుషుడు ఇస్రాయేలీలలో నుండి కొట్టివేయబడును ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంగముగాను ఏడవ దినమున పరిశుద్ధ సంగముగాను కూడుకొనవలెను ఆ దినముల ఎందు ప్రతివాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపరచవచ్చును గాక మరి ఏ పనియు చేయకూడదు పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింపవలను ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశంలో నుండి వేలుపలికి రప్పించి తిని గనక మీరు మీ తరములన్నిటిలో ఈ దినమును ఆచరింపవలను ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండును మొదటి నెల పద్నాలుగవ దినము సాయంకాలం మొదలుకొని ఆ నెల ఇరవై ఒకటవ దినము సాయంకాలము వరకు మీరు పులియని రొట్టెలను తినవలెను ఏడు దినములు మీ ఇండ్లలో పొంగిన దేదియు ఉండకూడదు పులిసిన దానిని తినవాడు అన్యుడే కానీ దేశంలో పుట్టినవాడే గాని ఇస్రాయేలీల సమాజంలో ఉండక కొట్టివేయబడును మీరు పులిసిన దేదీయు తినక మీ నివాసములన్నిటిలోనూ పులియని వాటినే తినవలేనని చెప్పుమనేను కాబట్టి మోషే ఇస్రాయేలీల పెద్దలను పిలిపించి వారితో ఇట్లనెను మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెంలోనున్న రక్తంలో దాని ముంచి ద్వార బంధపు పైకమ్మికిని రెండు నిలువు కమ్ములకును పళ్లెములోని రక్తమును తాకింపవలను తరువాత మీలో ఎవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి వెళ్ళకూడదు యహోవా ఆయుప్తీలను హతము చేయుటకు దేశ సంచారం చేయుచు ద్వార బంధపు పైకమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యహోవా ఆ తలుపును దాటిపోవును మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనియ్యడు కాబట్టి మీరు నిరంతరము మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరింపవలెను యహోవా తాను సెలవిచ్చినట్లు మీకు ఇచ్చుచున్న దేశమందు మీరు ప్రవేశించిన తర్వాత మీరు దీనిని ఆచరింపవలెను మరియు మీ కుమారులు మీరు ఆచరించు ఈ ఆచారం ఏమిటని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఇది యహోవాకు పస్కా బలి ఆయన అయుప్తీలను హతము చేయుచు మన ఇండ్లను కాచినప్పుడు ఆయన ఐగుప్తులోనున్న ఇస్రాయేలీల ఇండ్లను విడిచిపెట్టెను అనవలెనని చెప్పెను అప్పుడు ప్రజలు తలలు వంచి నమస్కారం చేసిరి అప్పుడు ఇస్రాయేలీలు వెళ్ళి ఆలాగు చేసిరి యహోవా మోషే అహరూన్లకు ఆజ్ఞాపించినట్లే చేసిరి అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా సింహాసనము మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాల్లో ఉన్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశం మందలి తొలిపిల్లలనందరినీ పశువుల తొలిపిల్లలనన్నిటినీ ఎహోవా హతము చేసెను ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరిను ఐగుప్తీయులందరినూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనా లేకపోయినందున ఐగుప్తులో పుట్టెను ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోన్లను పిలిపించి వారితో మీరును ఇస్రాయేలీలను లేచి నా ప్రజల మధ్య నుండి బయలువెళ్ళుడి మీరు చెప్పినట్లు పోయి ఏ హవాను సేవించుడి మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకుని పోవుడి నన్ను దీవించుడి అని చెప్పెను అగుప్తులు మనమందరము చచ్చిన అనుకొని తమ దేశములో నుండి ప్రజలను పంపటకు త్వరపడి వారిని బలవంతం చేసిరి కాబట్టి ప్రజలు తమ పిండి ముద్దను తీసుకొని అది పులియక మునిపే పిండి పిసుకు తొట్లతో దానిని మూట కట్టుకొని తమ భుజముల మీద పెట్టుకొని పోయిరి ఇస్రాయేలీలు మోసే మాట చొప్పున చేసి ఐగుప్తీల యొద్ వెండి నగలను బంగారు నగలను వస్త్రంలను అడిగి తీసుకొనిరి యహోవా ప్రజల ఎడల ఐగుప్తీలకు కటాక్షము కలగజేశాను గనక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి అట్లు వారు ఐగుప్తీలను దోచుకొనిరి అప్పుడు ఇస్రాయేలీలు రామశేసు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయిరి వారు పిల్లలుగాక కాల్బలము ఆరు లక్షల వీరులు అనేక లైన సమూహమును గొరెలు ఎద్దులు మొదలైన పశువుల గొప్ప మందయును వారితో కూడా బయలుదేరేను వారు ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెలు చేసి కాల్చిరి వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టబడి తడవు చేయలేకపోయేరి గనక అది పులిసి ఉండలేదు వారు తమ కొరకు వేరొక ఆహారమును సిద్ధపరచుకొని ఉండలేదు ఇస్రాయేలీలు ఐగుప్తులు నివసించిన కాలము నాలుగు వందల ముప్పది సంవత్సరములు ఆ నాలుగు వందల ముప్పై సంవత్సరములు గడిచిన తర్వాత జరిగినదేమనగా ఆ దినమందే ఎహావా సేనలన్నీ ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిపోయాను ఆయన ఐగుప్తు దేశంలో నుండి వారిని బయటికి రప్పించినందుకు ఇది ఏహావాకు ఆచరింపదగిన రాత్రి ఇస్రాయేలీలు అందరూ తమ తమ తరమలలో ఎహోవాకు ఆచరింపదగిన రాత్రి ఇదే మరియు యహోవా మోషే ఆహరణలతో ఇట్లనేను ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ అన్యుడు దాన్ని తినకూడదు కానీ వెండితో కనబడిన దాసుడు సున్నతి పొందినవాడైతే దాన్ని తినవచ్చును పరదేశీయు కూలికి వచ్చిన దాసుడును దాన్ని తినకూడదు మీరు ఒక్క ఇంటిలోనే దాన్ని తినవలేను దాని మాంసంలో కొంచెమైనను ఇంటిలో నుండి బయటకు తీసుకొని పోకూడదు దానిలో ఒక్క ఎముకనైనను మీరు విరవకూడదు ఇస్రాయేలీల సర్వ సమాజము ఈ పండుగను ఆచరింపవలెను నీ యుద్ధం నివసించు పరదేశి ఎహోవా పస్కాను ఆచరింపగోరినేడల అతనికి కలిగిన ప్రతి మగవాడు సున్నతి పొందవలెను తరువాత అతడు సమాజంలో చేరి దానిని ఆచరింపవచ్చును అట్టివాడు మీ దేశంలో పుట్టిన వానితో సముడగును సున్నతి పొందని వాడు దానిని తినకూడదు దేశస్థునికిని మీలో నివసించు పరదేశిని దీని గూర్చి ఒకటే విధి ఉండవలేన నేను ఇస్రాయేలీలందరూ అలాగూ చేసిరి యహోవా మోషే అహరోన్లకు ఆజ్ఞాపించినట్లు చేసిరి యహోవా ఇస్రాయేలీలను వారి వారి సమూహముల చొప్పున ఆనాడే ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించెను ఆమెన్